హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి ఫన్నీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి లైక్ అయితే తప్పకుండా చేసేయండి ఫ్రెండ్స్. ఇదేంటి చీరలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మొన్న విజయవాడ వెళ్ళేటప్పుడు మంగళగిరిలో ఈ చీరలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు చీరలు తీసుకున్నాను, ఒకటి మా చెల్లికి, ఒకటి నాకన్నమాట. ఇలా రెండు చీరలు తీసుకున్నాను. ఎలా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. ఇకపోతే మా అక్క ఫోన్ చేస్తుందండి, ఏంటనేది చూద్దాం. హలో, అక్క, ఏంటి చీరలు మన రేట్ అయిపోయావా? ఎవరు చెప్పారు మన చీరలు రేట్ అనేసి? ఆహా, యూట్యూబ్లో మంగళగిరి సెమీ సిల్క్ సెమీ పట్టు 500కేనంట. ఆహా, 500కే దొరుకుతున్నాయా? అసలు ఆ చీరలు చూసావమ్మా నువ్వు? అసలు నాకంట పెద్దదానవి కానీ కొంచెం కూడా బుద్ధి లేదు. మంగళగిరి సెమీ పట్టు అని, సెమీ సిల్క్ అని, ఆహా, సెమీ సిల్క్ అని చెప్తారు కానీ ఆ చీరలు మనం ఉడియాలు అప్పడాలు పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకునేటప్పుడు ఎండుగుల మీద కప్పడానికి కూడా పనికిరావమ్మా అవి. నిజం చెప్తున్నారా? నిజంగా బాగుంటాయి అంటున్నా. అయితే మన చీరలు రేట్ అయిపోయినాయి అంటవా? ఓహో, అలాంటి చీరలు కొనుక్కుంటే మనకు 10 వచ్చాయా? ఆహా, 10 చీరల బదులు నేను 2 చీరలు తీసుకొచ్చానని బాధపడుతున్నావా? ఆ చీరలు చూడు ఒకసారి, ఎండుగుల మీదకైనా కప్పడానికి అవుతాయా ఒకసారి కట్టిన తర్వాత? ఆహా, వాళ్ళ లింక్ కూడా పెడుతున్నారా? ఆ లింక్ ఒత్తి మనం కొనుక్కోవాలా? అవును, ఆ లింక్ ఒత్తి కొనుక్కుంటావు. తర్వాత ఆ చీర బాగాలేదంటే ఎవరికి వాపస్ ఇస్తావు? ఎవరికమ్మా వాపస్ ఇస్తావు ఆ లింక్లో కొనుక్కుంటే? ఇవిడేమో చీరేమో నువ్వు 500 అనేసి కొనుక్కుంటావు, ఆ చీర బాగాలేదంటే ఎవరికి వాపస్ ఇస్తావు నువ్వు? చూడు తల్లి, నువ్వు యూట్యూబ్, నేను ఇదే చెప్తున్నాను, యూట్యూబ్ వీడియోలు చూడు, కానీ వాళ్ళు చెప్పిందంతా వినొద్దు అని చెప్తాను. ఆ చీరలు ఆ లింక్లో కొనుక్కున్నావు అనుకో, ఆ చీర బాగాలేదు, ఆ చీర ఎండుగుల మీద కూడా కప్పడానికి పనికిరాదు అనుకో, ఎవరికి నువ్వు వాపస్ ఇస్తావు? ఎవరితో మాట్లాడతావు? అంతగా ఆన్లైన్లో చీరలు కొనుక్కోవాలంటే డైరెక్ట్గా వాళ్ళ ఫేస్ చూపించేసి కొంతమంది వ్యాపారం చేసుకుంటున్నారు కదా, వాళ్ళ చీరలు తీసుకో. ఎందుకంటే వాళ్ళు వాట్సాప్ లింక్ ఇస్తారు, మనం వాట్సాప్లో వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. వాళ్ళు మళ్ళీ మంచి చీరలు మనకు పంపిస్తారు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా మనం కనెక్ట్ అవుతాం కాబట్టి. ఈ లింక్ని పట్టుకొని నువ్వు ఎవరికమ్మా, మొన్న ఒకసారి యూట్యూబ్లో ఆ వీడియో చూడలేదా నువ్వు? నేను పంపిస్తాలే నీకు. ఒక ఆమె చీరలు అమ్మిందంట, ఆ చీర చినిగిపోయిన చీర వాళ్ళకి వచ్చిందంట, ఎవరైతే ఆర్డర్ చేశారో వాళ్ళకి. ఇలా చినిగిపోయిన చీర వచ్చింది మాకు అని చెప్పి వీళ్ళు తిరగా వాళ్ళకి అడిగితే, అది మేమే పెట్టామని గ్యారంటీ ఏంటి, చిరిగిపోయిన చీర అంటావు, అది నాకు పర్సనల్గా పెట్టాలి కానీ నువ్వు యూట్యూబ్ ఛానల్లో పెట్టావు అనేసి పెద్ద రోత రోత చేసుకొని పెద్ద గొడవలు చేసుకున్నారు కదా. ఆ వీడియో చూడలేదేమో నువ్వు. అందుకే అలా మనం ఆన్లైన్లో కొనుక్కోకుండా మనకి దగ్గరలో ఉండే షాప్ అయినా కానీ, నీకు అవకాశం ఉంటే కొంచెం సిటీలోకి వెళ్ళైనా కానీ నీకు నచ్చిన చీర నువ్వు చేయితో ముట్టి ఎలా ఉందని తెలుసుకొని చీర కొనుక్కుంటే అది 300 రూపాయలు, అది 300 రూపాయల చీర అయినా కానీ 150 రూపాయల చీర అయినా కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ నీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఆ షాప్ వాళ్ళకి అడగొచ్చు గట్టిగా. అంతేకాని వాళ్ళు లింకులు పెట్టారు, ఆ లింకుల ద్వారా కొనుక్కుంటే మనకు 500కే వస్తుంది. తల్లి అక్క, ఆ లింకులు ఎందుకు పెడతారు తెలుసా? వాళ్ళకి కమిషన్ ఇస్తారు, ప్రమోషన్ చేయమని డబ్బులు ఇస్తారు వాళ్ళకి. అలా జనాలకి మోసం చేసేసి వాళ్ళు చీరలు అమ్మేసి దాంట్లో వచ్చే లాభము ఇంకంతా ఉంటుంది కదా, వీళ్ళకి ప్రమోషన్కి ఇస్తారనమాట. ఆ లింకుల ద్వారా కొనుక్కుంటే వీళ్ళకి కమిషన్ కూడా వస్తుంది. ఇంత కమిషను మీ లింక్ ద్వారా కొనుక్కుంటే అంటే వాళ్ళకి ఒక అక్కడ పాయింట్స్ వెళ్తుంది, వాళ్ళకి కమిషన్ కూడా వస్తుంది. వాళ్ళు ఎందుకక్క ఊరికే పెడతారు నీకు లింకులు కొనుక్కోమ్మా అని, కొనుక్కో నువ్వు బాగుపడనేసి నీకు లింకులు పెడుతున్నారా? వాళ్ళ కమిషన్ కోసము, వాళ్ళ ప్రమోషన్ దుడ్డు కోసము, డబ్బు కోసము వాళ్ళు పెడతారు. అవి చూసి నీలాంటి వారు మోసపోతారు. ఎన్నిసార్లు చెప్తాను ఆన్లైన్లో చీరలు కొనొద్దు. అసలు వాళ్ళ వీడియోలో చూడడం మానేయక్క నువ్వు. చూడడం మానేస్తే కానీ నీకు అది తలకెక్కదు. ఏదేదో వీడియోలు చూస్తావు, నా ప్రాణం తింటావు ఇలా ఫోన్లు చేసి. అలా ఆన్లైన్లో వచ్చే చీరలు అసలు కొనుక్కోకూడదు, ఎవరికి అడగడానికి ఉండదు. వాళ్ళ డబ్బు కోసం చేస్తారు, వాళ్ళు ఏదైనా చేసుకొని వాళ్ళ డబ్బు కోసం. కానీ మనం దాంట్లో బోల్తా పడకుండా ఉంటే చాలక్క. ఆహా, కొనే అవసరం లేదు, హ్యాపీగా ఉండు. ఇది ఫ్రెండ్స్ మా అక్క వరుస. ఆన్లైన్లో చీరలు కొంటే అలా అయినా 500 చెప్పారు, 500కే కొనుక్కోకుండా నువ్వు ఎక్కువ రేట్ తీసుకొచ్చావు అనేసి అయితే అంటుంది. ఇదనమాట. నేను పండగ అనేసి మా అక్కకి, మా చెల్లికి, నాకు చీరలు తీసుకొచ్చాను. దానికోసం పెద్ద గలాట అనమాట, నువ్వు రేటు ఎక్కువ పెట్టేసావు ఎందుకు అనేసి. అసలు మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.
అసలు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మన సిస్టర్ మంచి మంచి కామెంట్స్ చేయండి. చాలా ఫన్నీ ఫన్నీ వీడియోలు చక్కగా చూస్తూ నవ్వుకుంటూ హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. పండగ అందరూ చక్కగా ఉన్న దాంట్లో హ్యాపీగా జరుపుకుంటూ సంతోషంగా ఉంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇలా చీరలు చూపించానని అయితే మీరు అనుకోవద్దు, ఎలాంటి ప్రమోషన్ కాదు, ఇది నా కోసం తీసుకున్న చీరలు అనమాట. ఇది మంగళగిరిలో తీసుకున్నాను. మొన్న విజయవాడ వెళ్ళానని చెప్పాను కదా, అక్కడే తీసుకున్నాను. కానీ మనం చీర ముట్టి అది బాగుంది క్లాత్ అని అనుకుంటే మనం తీసుకుంటే మనకి ఎలాంటి బాధ ఉండదు, చీర కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఎవరో చెప్పారని వాళ్ళ లింకులు కొట్టి మనం కానీ చీరలు తీసుకున్నామంటే అక్కడే బోల్తా పడిపోతామన్నమాట. మనకు లేని తెలివి వాళ్ళ దగ్గర లేదు, మనం అంత గుగ్గులమేం కాదు. మనకి షాపింగ్ చేయడం వచ్చు, మనకి చీరలు చూడడం వచ్చు. కాబట్టి మీ సొంత చీరలు మీరే తీసుకుంటూ తక్కువ రేటుకి వచ్చే తక్కువ రేటుకి వచ్చాయని పడిపోవద్దు. ఎండుగులు, అప్పడాలు, వడియాలు ఎండబెట్టుకుంటే దాని మీద కప్పడానికి కూడా పనికిరావన్నమాట. ఎవ్వరు ఎన్ని చెప్పినా మన బుద్ధిని మనం ఉపయోగించుకొని మనమైతే మన జీవితాన్ని గడుపుతూ ఉంటే మనం ఎప్పటికీ మన ఫ్యామిలీతో సంతోషంగా ఉండొచ్చు. మనం ఆనందంగా ఉండాలనుకుంటే మన సొంత నిర్ణయాలు తీసుకోవాలి. లేదు అనుకుంటే మన సొంత అక్క చెల్లెలు కానీ మన అమ్మ చెప్పే మాటలు వింటూ మనం ఫాలో అవ్వాలన్నమాట. మనకి ఏదైనా డౌట్గా అనిపిస్తే కానీ ఎవరో ఎక్కడో ప్రమోషన్ చేస్తున్నారు ఆన్లైన్లో అని చెప్పేసి మనం తీసుకొని మోసపోకూడదు. ఇది ఫ్రెండ్స్, మరి మీకేమనిపిస్తుంది? నేను పెట్టే ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.